భయ్యా dhanush గారి రాయన్ చాలా అంటే చాలా బాగుంది, చాలా అంటే చాలా. ఈ మధ్య వచ్చిన సినిమాల్లో నేను అంటే లాస్ట్ 2 వీక్స్ గా చూసిన సినిమాల్లో బెస్ట్ మూవీ అనేది చెప్పుకోవాలి. ఎందుకు బెస్ట్ మూవీ అంటే స్క్రిప్ట్ రైటింగ్, తర్వాత dhanush గారి యాక్టింగ్, ప్రకాష్ రాజ్ గారి డైలాగ్ డెలివరీస్ కానీ, ఎస్జే సూర్య డైలాగ్ వర్షన్స్ కానీ, సందీప్ కిషన్ గారి వర్షన్ కానీ వేరే లెవెల్. వీళ్ళందరి మధ్యలో హీరోయిన్ గారి వర్షన్ ఉంటుందయ్యా, ఎంత క్యూట్ గా అనిపించారంటే అంత క్యూట్ గా అనిపించారు వాళ్ళిద్దరి మధ్యలో. నేనైతే చాలా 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 నవ్వుకున్నాను కొన్ని సీన్స్ కి, కొన్ని సీన్లు అయితే చాలా ఎమోషన్ అయ్యాను. ఈ బ్రదర్హుడ్ అంటే ఏదైతే ఉంటుందో ఆ బంధం అనేది చాలా బాగా చూపించారు ఇందులో. నేను అంటే అన్న కోసం తమ్ముడు కోసం ఏదైనా చేసే ఇది ఉంటది, కానీ నవ్వే డేస్ అలా లేకపోవచ్చు. బట్ ఈ సినిమాలో వాళ్ళు చూపించింది చాలా అంటే చాలా బాగా అనిపించింది. విలన్ల మధ్య ఒక ఫైట్ సీక్వెన్స్ ఉంటుంది అన్న, ఆ పోలీస్ ఆఫీసర్ వచ్చి వాళ్ళ మధ్య ఇది చేసినప్పుడు ఉంటది విజిల్స్, సూపర్ అంటే సూపర్ అనిపించింది. సో థియేటర్కి వెళ్ళండి, వెళ్ళిన ప్రతి ఒక్కరు నిజం చెప్తున్నా, ఒక మంచి మెసేజ్ కూడా ఉంది, చిన్న మెసేజ్, బట్ సినిమా మాత్రం ఫుల్ త్రూ అవుట్ ఎంజాయ్ చేస్తారు. Thank you.
Yeah bro, ఇప్పుడే రాయన్ మూవీ చూసేసి రావడం జరిగింది. మూవీ గురించి చెప్పాలంటే నాకైతే బాగానే ఉంది, బట్ కానీ ఎక్సలెంట్ అని నేను చెప్పలేను అనమాట. బాగానే ఉంది movie, but not up to the levels of Asuran, Vada Chennai అంత కాదు. అండ్ ఈ మూవీ dhanush డైరెక్షనే, చాలా మందికి ఐడియా ఉంటుంది. సో dhanush డైరెక్షన్ ఈ మూవీ ఎలా ఉందంటే కొంచెం వెట్రిమారన్ స్టైల్లో ఉందన్నమాట. అంటే వెట్రిమారన్తో వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ కొంచెం dhanushని కూడా అదే విధంగా డైరెక్ట్ చేసేలాగా చేసింది. బట్ కానీ వెట్రిమారన్ మూవీస్లో అసురన్లో కావచ్చు, వడ చెన్నైలో కావచ్చు, ఉండేంత ఇంటెన్స్ స్క్రీన్ ప్లే కావచ్చు, స్టోరీ బిల్డింగ్ కావచ్చు, లేకపోతే ఎంగేజింగ్ సీన్స్ కావచ్చు, మెసేజ్ కావచ్చు, ఈ మూవీలో లేదనమాట. సో కొంచెం మిస్ అయింది. సో ఓవరాల్గా నాకేంటంటే నేను అవుట్ ఆఫ్ 100 నేను ఒక 85 అలా ఇస్తానన్నమాట. నేను వచ్చేసి ఒక 95 అలా ఉంటుందని నేను ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వచ్చినాను. ఒక 10% తగ్గింది అంతే నేను అనుకున్న దానికంటే. అండ్ మూవీలో డైరెక్షన్ గురించి అయిపోయింది కదా, యాక్టింగ్ dhanush వచ్చేసి చాలా బాగా చేస్తున్నాడు. అండ్ ముఖ్యంగా రోల్స్ dhanush సెల్ఫ్లెస్గా ఆయనే డైరెక్షన్ చేస్తున్నప్పటికీ సెల్ఫ్లెస్గా సందీప్ కిషన్ కి మంచి రోల్ ఇచ్చినాడు అనమాట. కాళిదాస్ జయరామన్కి మంచి రోల్ ఇచ్చినాడు. ముఖ్యంగా వీళ్ళ ముగ్గురి కంటే dhanush చెల్లెలుగా యాక్ట్ చేసిన అమ్మాయి దుషారా విజయన్ అయితే నిజంగా ఎక్సలెంట్గా యాక్టింగ్ చేసింది. ఆ అమ్మాయికి తమిళ్లోనే కాదు తెలుగులో కూడా మంచి ఫ్యూచర్ ఉండబోతుందని నాకు అర్థమైంది. సో ఓవరాల్గా యాక్టింగ్ బాగుంది. అండ్ మూవీలో ఫస్ట్ హాఫ్లో ఇంటర్వెల్ ముందర వచ్చే సీన్ కావచ్చు, సెకండ్ హాఫ్లో క్లినిక్లో ఒక ఫైట్ సీన్ కావచ్చు, క్లైమాక్స్ కావచ్చు, ఇట్లా ఒక 3-4 సీన్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. ఓవరాల్గా మంచి మూవీనే, but not up to the level of Asuran and Vada Chennai. Okay.
Cinema అన్న ఏ సినిమా ఏందన్న? ఎన్ని సినిమాలు ఉన్నాయి ఇవాళ? ఏంటి ఏంది?
నేనేం చూస్తా? రాయనే చూస్తా. ఎందుకంటే మన అన్న, మన హీరో, మన కథ, మన కార్ఖానా, కామ్దాని అదంతా ఉంటుంది. అలాంటప్పుడు మన అన్ననే చూస్తాం. కానీ సినిమా అయితే చాలా బాగుందన్న, అసలు నీట్గా ఉంది. అసలు ఆ ఫైట్లు కానీ ఆ నరకుడేందు అసలు ఆ అన్ననైతే వేరే లెవెల్లో చూపించారు. అసలు నిజంగా అతనే స్క్రిప్ట్ వర్క్, అతనే డైరెక్టర్, అతనే హీరో అంటే మామూలు విషయం కాదు. అసలు ప్రతి ఒక్కరు కనెక్ట్ అయిపోద్ది అన్న సినిమా మాత్రం. ఫైట్లు కూడా సూపర్గా ఉన్నాయి. అసలు ఎక్కడ కూడా ఇంటర్వెల్ బిఫోర్ ఉంటుంది భయ్యా ఒక ఫైట్, అసలు కేక. అలాగే ధనుష్ అన్న సిస్టర్ రోల్ చేసిన ఆమె అయితే ఫైట్ ఉంటుంది భయ్యా, లేడీ ఫైట్ అల్టిమేట్. అసలు సినిమా మొత్తం నాకైతే ఎక్కువగా నచ్చిందంటే ఫైట్స్ భయ్యా. స్టోరీ అయితే అదిరిపోయింది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఇంకో నెక్స్ట్ లెవెల్, ప్రొడక్షన్ వాల్స్ అయితే చాలా బాగున్నాయి. ఒకటైతే చెప్తా భయ్యా, ఇలాంటి సినిమాలు అయితే చాలా తక్కువ వస్తాయి తెలుగు ఇండస్ట్రీకి. సూపర్ డూపర్ హిట్, నాకు బాగా నచ్చింది మూవీ. Thank you అన్న.
ఇప్పుడే రయాన్ సినిమా చూడడం జరిగింది. ప్రతి ఇంట్లో ఉంటుంది ఫ్యాను. ఇప్పుడే ప్రసాద్ ఐమాక్స్లో చూశాను భయ్యా సినిమా రయాను. మామూలుగా అంటే మామూలుగా లేదు పోయి బుర్రపాడు. డైరెక్షన్ పరంగా కూడా ఇంత మంచి యాక్టర్ అయ్యి ఉండి, tamil యాక్టర్ అయ్యి ఉండి తమిళ్లో సినిమాలు తీయడం కాకుండా డైరెక్షన్ పరంగా కూడా ఇంత మంచి స్టోరీ లైన్తో రైటర్ గాను, యాక్టర్ గాను, డైరెక్షన్ గాను ప్రతి ఒక్కటి కవర్ చేసుకుంటూ 100%కి 200% ఇస్తూ ఇంత మంచి సినిమాని తీస్తారు dhanush గారు అని చెప్పి నేను ఆశించలేదు భయ్యా. సినిమా బుర్ర పాడుంది భయ్యా. యాక్షన్ పరంగా సెంటిమెంట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది భయ్యా. ఇంటర్వెల్ సెంటిమెంట్ అయితే నువ్వు ఊహించవు భయ్యా. సినిమా చూసిన తర్వాత నీకు అర్థమవుతుంది భయ్యా. నిజంగా చెప్తున్నా భయ్యా, ప్రతి ఒక్కటి ఇంత మంచి డైరెక్షన్ పరంగా, ఇంత మంచి కామెడీ పరంగా క్లైమాక్స్ ఉంటుందని నేను ఊహించలేదు భయ్యా. సినిమాలో dhanush గారి యాక్టింగ్ వేరే లెవెల్ భయ్యా. నిజం సార్, మీకు దండం సార్, నిజంగా చెప్తున్నా, ఇంత మంచి యాక్టింగ్ చేస్తారని నేను ఊహించలేదు భయ్యా నిజంగా. ఎందుకంటే ఈ ఒక స్టోరీ లైన్ వెళ్ళేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక మంచి ఫ్లోలో వెళ్ళుకుంటూ ఆ క్లైమాక్స్ ఇచ్చే ట్విస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది భయ్యా. ఇలాంటి మంచి telugu tamilలో తీసిన సినిమాని teluguలో డబ్ అన్నట్టు అనిపించలేదు భయ్యా. సినిమా చూస్తూ ఉంటే నాకైతే teluguలో తీసిర్రు అనిపించింది భయ్యా. మ్యూజిక్ పరంగా ఏఆర్ రెహమాన్ గారు అయితే ఇరగదీశారు భయ్యా. 100 సినిమాలకి మ్యూజిక్ ఇచ్చి ఉంటారు ఆయన. ఈ సినిమా వేరెత్తు భయ్యా. 100 సినిమాలకి ఎత్తు, ఇది ఒక ఎత్తు భయ్యా. బ్లాక్ బస్టర్ సినిమా భయ్యా. ప్రతి ఒక్కరూ చూడాల్సిన సినిమా భయ్యా. ఈ వారంలో ఇది ఒక బ్లాక్ బస్టర్ భయ్యా. Thank you.
ఆయన రాయన్ సినిమా చూడడం జరిగింది. సినిమా అయితే వేరే లెవెల్ ఉందన్న. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అంటే నేను dhanush అన్న యాక్టింగ్ చూడాలా, డైరెక్షన్ చూడాలా అనే డైలమాలో ఉండిపోయినా అనమాట. అంత బాగుంది సినిమా అయితే. ఒక మంచి స్టోరీ అన్న. ఒక ఫ్యామిలీలో జరిగే సిచ్యువేషన్స్ కానీ ఆ స్టోరీని కానీ ఎలా ఉంటాయి అవన్నీ క్లియర్గా చూపించారన్న. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ సందీప్ కృష్ణ అన్న, సందీప్ అన్న యాక్టింగ్ అయితే తిరగ తీసేసిండు. నిజంగా మరో సూపర్ హిట్ పడిపోయింది సందీప్ అన్న కూడా. నాకు సినిమా ఓవరాల్ చాలా బాగుందన్న. ఆ ట్విస్టులు అయితే మామూలుగా ఉండదు. క్లైమాక్స్ లో ట్విస్ట్ ఉంటుంది చూడండి, ఆ పిచ్చెక్కిపోతుంది అనమాట. ఎవరు అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు, అంత బాగుంది. ఈ సినిమాకి హైలైట్ ఏంటంటే మ్యూజిక్ అన్న. ఆ మ్యూజిక్ తోనే వేరే లోకానికి తీసుకెళ్ళిపోయారు అనమాట మనందరినీ ఏఆర్ రెహమాన్ గారు. అంత బాగుంది. సో చెప్తున్నా కదా, మీరు అందరు రాయన్ సినిమా చూడండి, మీరు అందరు పక్కా పక్కా సాటిస్ఫై అవుతారన్న. అంతే, ఎక్కడ బోర్ లేదు, లాగ్ లేదన్న. సినిమా అయితే సూపర్ హిట్ అన్న, అంతే
భయ్యా. dhanush గారు డైరెక్షన్ ఎలా అనిపించింది?
అన్న. dhanush గారి డైరెక్షన్ గురించి ఏం చెప్తామన్న, నిజంగా మన ఇండస్ట్రీకి మరో రాజమౌళి దొరికిన అనుకోవచ్చు అన్న. అంటే అంత బాగా చేసిండన్న. ప్రతి ఒక్కొక్క సీన్ కానీ, ఆ కాన్సెప్ట్ కానీ, ఆ స్టోరీ కానీ, తీసే విధానం కానీ నిజంగా అంతంత బాగా చేసిండు. నాకు చాలా బాగా అనిపించింది ఆ dhanush గారి యాక్టింగ్ కాకుండా డైరెక్షన్ అయితే చాలా బాగా నచ్చింది అన్న నాకైతే. Thank you.
స్టార్లు ఉన్నారు కదా, ఎలా అనిపించింది?
ముగ్గురు స్టార్లు ఉన్నారు.
అన్న స్టార్లు ముగ్గురున్నా ఎవరున్నా కానీ నేను dhanush గారు డైరెక్షన్ చూసిన అన్న. సో డైరెక్షన్ వీళ్ళందరూ కొత్త యాక్టర్స్గా చూసిన సినిమా అయితే నాకు హార్ట్ఫుల్గా నచ్చింది. సో చెప్తున్నా మీరు కూడా చూడండి, మీకు కూడా నచ్చుతుంది అన్న. అంతే, thank you.
టైటిల్లో చాలా మాస్ ఉన్నది కదా, అది మూవీలో ఉన్నదా?
మాస్ అయితే వేరే లెవెల్ ఉందన్న. మాస్ ఫైటింగ్స్ కానీ ఎలివేషన్స్ కానీ వేరే లెవెల్ చూపించారు. నిజంగా టైటిల్కి రాయన్ అంటే మీ ఎవరికి మీనింగ్ తెలియదు కదా, నేను కూడా చెప్పను. సినిమా చూడండి, మీకే తెలుస్తుంది రాయన్ మీనింగ్ ఏంటో. అంతే, thank you.
Direction చేయడం జరిగింది. 15th film, 50వ ఫిలిం కాబట్టి చాలా బాగా డైరెక్షన్ చేశాడు. అలాగే యాక్టింగ్ కూడా చాలా బాగా చేశాడు అనమాట. అలాగే ఈ సినిమాలో ఒక చెల్లిని అలాగే ఇద్దరు తమ్ముల్ని కాపాడుకునే స్టోరీ అనమాట. అంటే ఇక్కడ ఎలా ఉంటుందంటే చెల్లిని ఇంకా బాగా కాపాడుకుంటారు. ఆ చెల్లిని కాపాడుకునే విధానం చాలా బాగుంది. ప్రతి ఒక్కళ్ళు అన్నలు ఈ సినిమా చూసి నిజంగా ఎమోషన్ అవుతారు. నాకైతే మాత్రం ఏడుపు వచ్చింది లాస్ట్, అందుకే అంత ఎనర్జీ లేననమాట. చాలా ఎమోషన్ హత్తుకుంది నాకైతే. నాకు ఒక చెల్లి ఉంది కాబట్టి డైరెక్షన్ అదరగొట్టేశాడు. అలాగే ఇంకో విషయం చెప్పాలి, ఏఆర్ రెహమాన్ గారు బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇరక్కొట్టారు. మ్యూజిక్ అయితే చాలా బాగుంది. సాంగ్స్ రెండే ఉంటాయి, సిచ్యువేషనల్ సాంగ్ ఒకటి ఉంటుంది. కానీ సందీప్ కిషన్ అంటే ఇప్పుడు అందరూ సందీప్ కిషన్ని మర్చిపోతారు క్లైమాక్స్ చూసిన తర్వాత. కానీ సందీప్ కిషన్ అలాగే ఇంకొక ఆవిడ చెప్తా, సందీప్ కిషన్ అలాగే ఒక అమ్మాయితో ఒక డ్యాన్స్ ఉంటుంది. అలా ఆయన లవ్ చేసిన అమ్మాయి ఆ సాంగ్లో డ్యాన్స్ ఎరగొట్టేశాడు, యాక్టింగ్ ఎరగొట్టేశాడు. నాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే ఎస్జే సూర్య గారు కామెడీ అంటే విలనిజంలోనే కామెడీ ఉందన్నమాట. జస్ట్ ఆయన అడిగే ప్రతి సిచ్యువేషన్లో కామెడీ అయితే బాగుంది. విలన్గా చాలా బాగా చేశారు. ఇంకా టోటల్గా ఈ సినిమా చాలా బాగుంది, మీరు అందరూ చూడాలి. రేటింగ్ 4 ఇస్తాను, 5కి 4 అనమాట.
ఎందుకు చూడాలంటే?
అన్నా నాకు dhanush అన్నకి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలా. హీరోగా అండ్ మన దర్శకత్వం చాలా బాగా వేసిండు. నాకే చాలా బాగా నచ్చింది. మనం ప్రతి స్టోరీ అన్ని రొటీన్ స్టోరీ, కానీ ఈ సినిమాలో ఒక మంచి మెసేజ్, ఎంటర్టైన్మెంట్, సాంగ్స్, అసలు సినిమాలో లేనట్టు ఏది లేదన్న. కొత్త స్టోరీ మన telugu సినిమాలు వస్తాం కానీ అన్ని రొటీన్ స్టోరీ, ఇది మాత్రం కొత్త స్టోరీ, కొత్త విజువల్స్, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ మన telugu ఆడియన్స్ బాగా కనెక్ట్ అయ్యే మూవీ అని అనుకోవచ్చు అన్న. చాలా బాగుంది విజువల్స్ అయినా ఆ ఒక్కొక్క షాట్ అయినా కూడా అసలు dhanush అన్న మాత్రం సూపర్. అంటే మనం చాలా రౌడీ క్యారెక్టర్ అంటే వేరే లెవెల్ ఇష్టం. ఈ రోల్ డిఫరెంట్, ఈ స్టోరీ డిఫరెంట్, ఈ యాక్టింగ్ మాత్రం సూపర్. అండ్ ఆయన గెటప్ అయినా సూపర్ అసలు అన్న dhanush అన్న గెటప్ సూపర్. ఇంకోటి మనం చెప్పుకోవాల్సింది మన సందీప్ కిషన్ అన్న కమ్ బ్యాక్ ఇచ్చిన ఈ మూవీతో ఒక మంచి ఫ్రెండ్ రోల్ వేసిన మామూలు చేయాలి అన్న తమ్ముడు క్యారెక్టర్ వేసిండు. అండ్ ఇంకొకటి dhanush గారు ఒక మంచి మెసేజ్ ఇచ్చిండు, అంటే డబ్బు ఉన్నప్పుడు ఎలా ఉంటారు, డబ్బు లేనప్పుడు ఎలా ఉంటారు, క్లైమాక్స్ తెలుస్తుంది. అండ్ మన యాక్టింగ్ మాత్రం dhanush అన్నది సూపర్. నాకే చాలా బాగా ఒకటి ఫ్యామిలీ ఆడియన్స్ బాగా మంచి మెసేజ్ మూవీ. చాలా సినిమాలు రొమాన్స్ ఇవి అవి సినిమాలు ఇలాంటి సినిమా చూడండి, మంచి మెసేజ్ అండ్ మన ఫ్యామిలీ ఆడియన్స్ బాగా కనెక్ట్ అయ్యే మూవీ అని చెప్పుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. నా ఏఆర్ రెహమాన్ గారి మ్యూజిక్ మాత్రం ఒక్కొక్క షాట్కి ఒక్కొక్క విజువల్ సూపర్ అని అంతే. ఆ మ్యూజిక్ గురించి మనం చెప్పుకోలేము, అంతే సూపర్.